Praise lord. మీ అందరికీ వందనాలు. కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకునుడి. కీడు అనేటువంటి దానిని బట్టి మనం ధ్యానం చేద్దాం. కీడు అనేటువంటిది మన మనస్సులో నుండి వచ్చేటువంటి ప్రతి మాటలో మంచా చెడా అనేటువంటిది మనం ఆలోచించినప్పుడు, దేవుని యొక్క సన్నిధి సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు ఈ మనస్సు అనేటువంటిది మనలో దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, ఈ మనస్సు అనేటువంటిది మేలు చేస్తున్నావు, కీడు చేస్తున్నావు అనేటువంటిది మన అంతరాత్మకు చెప్తున్నాం. కీడు చేయటానికి మనం ఎప్పుడైతే తలపెడతామో దేవుని యొక్క ఆత్మను మనలో ఎంతగానో వేదన పడుతూ ఉంటుంది. అయినప్పటికీ మనము కీడు చేయటానికి పూనుకున్నప్పుడు ఆ కీడు చేసినటువంటి మనము చూడండి, మన అంతరాత్మలో మనం చేసింది మంచి కాదు చెడు అని మన అంతరాత్మ మనకు చెప్తూ ఉంటుంది. చెప్పినా కానీ మనం దానిని కీడు చేయటానికి పూనుకున్నప్పుడు ఈ కీడు చేయటం అనేటువంటిది దేవుడు చూస్తాడు. దీనికి ఉదాహరణగా కయీను ఏబేలు ఉన్నారు. వారిద్దరు అన్నదమ్ములే. వారిద్దరు అన్నదమ్ములే. కయీను దేవుని యొక్క సన్నిధానంలో చూడండి, ఆయన వ్యవసాయం చేసేటువంటి వాడు, పంట పండించేవాడు. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, తన తమ్ముడైనటువంటి హేబేలు ఉన్నాడు. హేబేలు దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా గొర్రెలను కాపరి, గొర్రెలను మేపేవాడు. ఇద్దరు దేవుని యొక్క సన్నిధానంలో వారు చూడండి, వారు దేవునికి అర్పణను హోమమును ఆయనకు ఇవ్వటానికి వారిద్దరూ హృదయపూర్వకంగా దేవుని సన్నిధికి తీసుకొస్తారు. దేవుని సన్నిధికి తీసుకొచ్చి కయీను హృదయంలో చూడండి కీడు తలపెడుతూ ఉంటుంది. కయీను తన మనస్సును ఏ రీతిగా మార్చుకుంటాడంటే, దేవుని యొక్క సన్నిధిలో ఇవ్వవలసింది ఇవ్వక తాను చూడండి మనస్సును మార్చుకున్నాడు. హేబేలు దేవునికి ఇవ్వాలి అనుకున్న దానిని శ్రేష్టంగా ఇచ్చాడు. దేవునికి ఇచ్చాడు కనుక దేవుడు ఆ యొక్క హేబేలు యొక్క అర్పణను ఆయన ఆశీర్వాదంగా అంగీకరించాడు. కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. చూడండి, ఆ అర్పణ అంగీకరించకపోవటమే కయ్యోనులో ఏమొచ్చిందంటే ద్వేషం వచ్చింది, అసూయ వచ్చింది, కీడు చేయాలనేటువంటి మనసు వచ్చింది. కీడు చేయాలనే మనసు వచ్చి అతను ఏం చేశాడంటే తన తమ్ముడైనటువంటి హేబేలును చంపివేశాడు.
ఎవరికీ తెలియదు అనుకున్నాడు, కానీ సర్వశక్తి కలిగిన దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు. చూసి దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా చూడండి, కయ్యోనుతో అంటాడు దేవుడు, కయ్యోనా, నీ తమ్ముడైనటువంటి హేబేలు ఎక్కడా? నీ తమ్ముడైనటువంటి హేబేలు ఎక్కడా అని అడిగినప్పుడు, నా తమ్మునికి నేను కావలవానినని దేవునికి బదులిస్తాడు. చూడండి, నీ తమ్ముని యొక్క రక్తము భూమి నుండి నాకు మొరపెట్టుచు ఉన్నది. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా చూడండి, రక్తం దేవుని యొక్క సన్నిధానములో మొరపెట్టుచున్నదని దేవుడే సాక్ష్యమిస్తున్నాడు. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, ఈనాటి దినాల్లో మనుషులమైన మనము కీడు చేయటానికి అనేక రీతిలుగా పూనుకుంటున్నాం. కానీ మేలు చేసే మనస్తత్వాలు మనలో ఎంతవరకు ఉన్నది అనేటువంటిది మనం ఆలోచిస్తున్నామా, గ్రహిస్తున్నామా? మన ఇరుగు ఇరుగు పొరుగు వారికి కీడు చేస్తున్నాం, మన రక్త సంబంధులకి కీడు చేస్తున్నాం. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, ఈనాటి దినాల్లో చూస్తే ప్రపంచమంతటిలో కూడా ఏం జరుగుతుందయ్యా అంటే, ఎదటి వానికి కీడు చేసేటువంటి మనస్తత్వాన్ని కలిగిన వ్యక్తులుగానే ఉంటున్నారు. ఈ వ్యక్తిత్వాన్ని బట్టి శాపాన్ని పొందుకుంటున్నారు. ఈనాటి దినాల్లో ఈ కీడు చేసేటువంటి తలంపులు కలిగి ఉన్నాం కనుకనే అనేకమైనటువంటి భూమి మీదకి శ్రమలు, సమస్యలు, వేదనలు, బాధలు అనేకమైన రీతిలుగా మనం అనుభవించటానికి దేవుడు చూస్తూ చూస్తూ ఉన్నాడు కనుక ఆయన మనల్ని శిక్షించేవాడై ఉన్నాడు. కనుక దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, కీడు చేసేటువంటి తలంపులను మనం మానుకుందాం, మేలు చేసేటువంటి తలంపులను కలిగి ఉందాం, దేవునికి ఇష్టులైన వారంగా ఉందాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనల్ని దీవించును గాక.